హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము చేపల పులుసు ఎంత సింపుల్గా అండ్ టేస్టీగా చేయటం రాని వాళ్ళు కూడా చేసుకునేలాగా ఎలా చేయాలో తెలుసుకుందామండి. ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు ఇలా చేస్తే చాలా బాగా వస్తుందండి. నేను చేప ముక్కల్ని 1 కిలో తీసుకొని శుభ్రంగా ఉప్పు వేసి కడిగి పెట్టుకున్నానండి. అందులోనికి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్ల కారము, రుచికి తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని ముక్కలకి బాగా నెమ్మదిగా కలుపుకొని మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక వాటిని ఒక అర్ధగంట పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవటం వల్ల మసాలాలు మొత్తం ముక్కలకి పట్టి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒక వెడల్పాటి కడాయి పెట్టుకొని స్టవ్ మీద అందులోనికి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. చేపల కర్రీ పులుసైనా ఇగురైనా ఏదైనా వెడల్పాటి గిన్నెలోనే చేసుకోవాలండి, లేకపోతే ముక్కలు తునిగిపోతాయి అన్నమాట. అలా వేసుకొని అందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని మనము వాటిని చిటపటలాడేలాగా వేయించుకోవాలండి. అలా వేయించుకున్నాక అందులోనికి ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా కాకపోయినా ఆనియన్స్ని మిక్సీ పట్టుకొనైనా వేసుకోవచ్చండి, కాకపోతే ఇలా కూడా బాగుంటుందన్నమాట. ఇలా వేసుకొని అవి కాస్త వేగిపోయాక అందులోనికి ఒక 2 రెమ్మల కరివేపాకును వేసుకోవాలండి. అది కూడా కాస్త వేగిపోయాక అందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే ముక్కలకి పట్టించాము కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ కూడా పట్టాలి కదండి, అందుకనేసి కాస్తంత వేసుకోవాలి. అలాగే చిటికెడంతా పసుపు కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకోవటం వల్ల ఆనియన్స్ కూడా పసుపు పట్టి కూర కలర్ఫుల్గా బాగుంటుందన్నమాట. ఇలా వేసుకున్నాక అవి ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక నేను చింతపులుసుని ముందే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపులుసుని పిండుకొని ఉంచుకున్నానండి. దాన్ని ఆనియన్ ఉల్లిగడ్డల పేస్ట్లో పోసుకోవాలండి. పోసుకొని అది బాగా ఒక 5 నిమిషాల పాటు మరగనివ్వాలి ఆ వాటర్. ఇలా మరిగి కాస్త చిక్కగా అయిపోయింది కదండి. ఇలా చిక్కగా అయ్యాక అందులోనికి మనం నెమ్మదిగా ఒక్కొక్కటిగా చేప ముక్కల్ని వేసుకోవాలండి. ఒకేసారిగా చేప ముక్కల్ని వేయకూడదు. అలా వేస్తే కూర ఖరాబ్ అయిపోతుందండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని అన్నిటినీ నెమ్మదిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్నాక చూసారు కదా, నూనె పైకి తేలుతూ మనకి దాదాపు కర్రీ రెడీ అయ్యి వచ్చిందండి. ఇందులోనికి నేను జీలకర్ర మెంతిపిండి వేయించుకొని మిక్సీ పట్టుకున్నానండి. ఆ పౌడర్ని వేసుకోవాలన్నమాట. ఆ పౌడర్ వేసుకొని మరొక 5 నిమిషాల పాటు మనము మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారు కదా, 5 నిమిషాల తర్వాత మనకి గ్రేవీ చిక్క పడింది అండ్ నూనె పైకి తేలుతూ మనకి ఎంతో ఈజీగా చేపల పులుసు రెడీ అయిపోయిందండి. స్టార్టింగ్ స్టార్టింగ్ నాకు చేపల పులుసు చేయటం రాదు అనేవాళ్ళు ఇలా అయితే ఎంతో ఈజీగా చేయగలుగుతారండి. అండ్ టేస్ట్ కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. కావాలంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.